హాయ్ నమస్తే, welcome to K K news. మరి మరి ఈ రోజు వెయ్యి గొంతుకలు లక్ష డప్పులతోని ఈ రోజు బోడుప్పల్ నుండి మరి స్టార్ట్ అవుతుంది. దాదాపు మందకృష్ణ మాదిగే ఆ ఆధారంలో మరి బోడుప్పల్ భారీ ఎత్తున మరి ఇక్కడ దాదాపు ఒక దాంతో పాటు ఇక్కడ మన మీసాల కృష్ణ ఉన్నాడు. మరి మిగతా కార్యక్రమం ఏమైనా ఏందనేది మీసాల కృష్ణ మాట్లాడదాము. అన్న నమస్తే అన్న.
నువ్వు మాట్లాడు. నమస్తే
అసలు ఏంది ప్రోగ్రామ్, ఏంటిది అసలు? ఈ డప్పుల సప్పుడు ఏంది, వెయ్యి గొంతుకలు ఏంది, వెయ్యి లక్ష డప్పులు ఏంది, మందకృష్ణ మాదిగ ప్రోగ్రామ్ ఏంది అసలు ఏంది, నీ వివరంగా చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మాదిగ సోదరులందరూ ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ పిలుపునిచ్చిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి పిలుపు మేరకు లక్ష డప్పులు వెయ్యి గొంతుకల సమూహంగా హైదరాబాద్ నగరంలో మాదిగ దండోరా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది ఎంఆర్పిఎస్ సంస్థ. ఈ సంస్థలో భాగంగా ఎల్లుండి ఇరవై ఏడు తారీఖు నాడు ఘట్కేసర్ మన శివాస్ ఫంక్షన్ హాల్లో సభ ఉంది. ఆ సభకు సన్నాహంగా ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో డప్పుల ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో డప్పులు ఇవ్వడం జరిగింది మా ఎంఆర్పిఎస్ నాయకులకు. ఈ అందరం కలిసి ఎల్లుండి సోమవారం ఉదయం పన్నెండు గంటలకు ఇదే అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి డిపో కాడికి ఘట్కేసర్కు బయలుదేరి ర్యాలీగా వెళ్తాం. అలాగే ఫిబ్రవరి ఏడున జరిగే హైదరాబాద్ లో లక్ష గొంతుకలు వెయ్యి లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఎంఆర్పిఎస్ మాదిగ సోదరులందరము ఐక్యంగా ఉండి మాదిగల హక్కుల కోసం రేపు ఏబిసిడి వర్గీకరణ కోసం ఏదైతే మందకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సభకు దిగ్విజయం చేయడానికి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మాదిగ సోదరులందరం కలిసి వెళ్ళనీకి ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.
అంటే దాదాపు ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చారు బోడుప్పల్ నుండి? ఎంత ఎన్ని డబ్బులు పోతాయి, ఎంత మంది పోతారు, ఎంత టీం పోతుంది?
ఇప్పుడు బోడుప్పల్ నుంచి మీసాల కృష్ణ, సంటి కిషన్ అనే ఇద్దరు ఎంఆర్పిఎస్ నాయకులము యాభై డప్పులు, చెరో ఇరవై ఐదు డప్పులు మా ఎంఆర్పిఎస్ నాయకులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక విధంగా ఇంకొక వార్డులో ఇంకొకరు ఇరవై ఐదు డప్పులు, ఒకరు ముప్పై డప్పులు, అలా ఎవరికి తోచినది వాళ్ళు డిజ డివిజన్ డివిజన్లలో ఇస్తున్నారు. ఒక్కొక్కరు వేరే విధంగా ఎంఆర్పిఎస్ కు సహకరిస్తూ రేపు జరిగే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రతి ఒక్కరు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరము దీనికి ఎంఆర్పిఎస్ జెండా కింద మేమందరం మాదిగల ఏబిసిడి వర్గీకరణ కోసం కష్టపడతామని తెలియజేస్తున్నాం.
ఇది ఈ రోజు మరి తెలంగాణ తెలంగాణ స్టేట్ మొత్తము మందకృష్ణ మాదిగ అనేది మళ్ళీ చాలా చాలా పెద్ద ప్రోగ్రాం, లక్షల పబ్లిక్ వస్తుంది. కావున ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి. Thank you.
అరరర యుద్ధం యుద్ధం మొదలయ్యింది, మాదిగ దండోర సిద్ధమయ్యింది, ఎంఆర్పిఎస్ జెండలేసింది, మాదిగ దండోర దండు కదిలింది.
ఎంఆర్పిఎస్ జెండలేసింది, మాదిగ దండోర దండు కదిలింది.
అరరరరరరర హో! ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, ఆగస్ట మాదిగా పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, కృష్ణమాదిగ పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
అగ్రవర్ణాల పోకడ కన్నా మితి మీరిపోయే మాల పోకడ, ఏబిసిడీలంటేనే మీరెగిరెగిరి దూకుతారెందుకు?
ఏబిసిడీలంటేనే మీరెగిరెగిరి దూకుతారెందుకు?
అరచల్ డప్పుల మోతల దరువులు లేవు, చెప్పులు చేయని చేతులు కావు, బియ్యం కంచం పొత్తులు లేవు, మీకు మాకు సోపతెందుకు?
బియ్యం కంచం పొత్తులు లేవు, మీకు మాకు సోపతెందుకు?
అరరరరరరర హో! ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, ఆగస్ట మాదిగా పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, కృష్ణమాదిగ పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
అరే ముప్పై ఏండ్ల చరిత్ర నుండి ముప్పు తిప్పలు పెడుతున్నారు, రాజకీయాల కుట్రలు చేస్తూ రిజర్వేషన్లు పొందుతున్నారు.
రాజకీయాల కుట్రలు చేస్తూ రిజర్వేషన్లు పొందుతున్నారు.
అరే ఎస్సీ వర్గీకరణ కోరుతూ అన్ని పార్టీల కండగా ఉన్నాం, జనాభా లెక్కలు తేల్చుకుంటాం, ఉపకులాలను పంచుకుంటాం.
జనాభా లెక్కలు తేల్చుకుంటాం, ఉపకులాలను పంచుకుంటాం.
బల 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 హో! ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, ఆగస్ట మాదిగా పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, కృష్ణమాదిగ పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
అరే సుప్రీం కోర్టు తీర్పిచ్చినది, అందరి వాటలు తేల్చి చెప్పినది, ఏబిసిడి లైదామంటే కాకుండా చేసే కుట్రలెందుకు?
ఏబిసిడి లైదామంటే కాకుండా చేసే కుట్రలెందుకు?
రాజ్యాంగంలో రాసిన అంబేద్కరయ్య చెప్పిన మాట, కృష్ణ మాదిగా నిలిచిన బాట, మాదిగ దండోర ఉద్యమ బాట.
కృష్ణ మాదిగ నిలిచిన బాట, మాదిగ దండోర ఉద్యమ పాట.
అరరరరరరరహ! ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, ఆగస్టు మాదిగా పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, కృష్ణ మాదిగ పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
అరెరా ఎస్సీ వర్గీకరణ చట్టానికి దేవుడొక్కడే కృష్ణ మాదిగ, దళిత జాతికి పేరు తెచ్చినడు అంబేద్కరులా మారిపోయినడు.
దళిత జాతికి పేరు తెచ్చినడు అంబేద్కరులా మారిపోయినడు.
ఆగో మాదిగ కవులు కదం తొక్కినరు, రచయితలు రణం నూరినరు, కళాకారులు కత్తులెత్తినరు, గరం గరం డప్పుల మోతలు.
కళాకారులు కత్తులెత్తినరు, గరం గరం డప్పుల మోతలు.
అరరరరరరహ! ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, ఆగస్టు మాదిగా పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఇది లక్ష డప్పుల మోతరా, ఇది వెయ్యి గొంతుకల పాటరా, కృష్ణ మాదిగ పిలుపురా, జనం జై కొట్టి కదిలరా.
ఆ యుద్ధం యుద్ధం మొదలయ్యింది, మాదిగ దండోర సిద్ధమయ్యింది, ఎంఆర్పిఎస్ జెండలేసింది, మాదిగ దండోర దండు గదిలింది. హా!